హాయ్, హలో, నమస్తే, welcome back to exams tutorial. ఈరోజు వార్తాపత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైన విద్యా ఉద్యోగానికి సంబంధించిన సమాచారాన్ని అయితే వన్ బై వన్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి అవసరమున్న మీ మిత్రులకు షేర్ చేయండి. మంచి ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి వన్ బై వన్ తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఈరోజు వచ్చిన ఫస్ట్ అప్డేట్ గురించి తెలుసుకున్నట్లయితే గ్రూప్ వన్కు సంబంధించి పరీక్షా టైమింగ్లో మార్పు అయితే తీసుకురావడం జరిగింది. అరగంట ముందుకు జరిపిన టీజీపీఎస్సీ అంటూ గ్రూప్ వన్ మెయిన్స్ టైమింగ్స్లో మార్పు తీసుకురావడం జరిగింది. గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షా సమయంలో టీజీపీఎస్సీ స్వల్ప మార్పులు చేసింది. అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు తేదీ వరకు పరీక్షలు జరుగుతున్న విషయం తెలిసిందే. ముందుగా మధ్యాహ్నం రెండున్నర నుంచి మొదలు కానున్న పరీక్ష ఈసారి రెండు గంటల నుంచి ఐదు గంటల వరకు ఉంటుందని చెప్పడం జరిగింది. దీనికి తోడు అభ్యర్థుల హాల్ టికెట్ ఆన్సర్ బుక్లెట్పై ఉన్న సూచనలు చదవాలని సూచించడం జరిగింది. అభ్యర్థుల సౌకర్యార్థం ఈ నెల పదిహేడున కమిషన్ వెబ్సైట్లో ఏడు పేపర్లకు సంబంధించి శాంపుల్ ఆన్సర్ బుక్లెట్లు పెడుతున్నట్లు వెల్లడించింది. హాల్ టికెట్లపై ఉన్న సూచనలు వెబ్సైట్లో పెడతామని తెలిపింది. మరిన్ని వివరాలకు వెబ్సైట్ను సందర్శించాలని కోరడం జరిగింది. గ్రూప్ వన్ మెయిన్స్ టైమింగ్స్లో అరగంట ముందుకు తీసుకురావడం జరిగింది. గ్రూప్ వన్ పరీక్ష షెడ్యూల్ చూసుకున్నట్లయితే జనరల్ ఇంగ్లీష్ ఇరవై ఒకటి నుంచి మొదలు కానుంది. Paper one general essay, paper two చరిత్రకు సంబంధించింది, పేపర్ త్రీ ఇండియన్ సొసైటీ రాజ్యాంగ పాలనకు సంబంధించింది, paper four economy and development, paper five science and టెక్నాలజీకి సంబంధించింది, పేపర్ సిక్స్ అనేది తెలంగాణ మూవ్మెంట్ అండ్ స్టేట్ ఫార్మేషన్కు సంబంధించింది. అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి అక్టోబర్ ఇరవై ఏడు వరకు పరీక్షలు అయితే జరగనున్నాయి. దీనికి సంబంధించిన వార్త. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఇరవై రెండు నుంచి open tenth inter exams fee October first వీక్లో పరీక్షలు అంటూ ఓపెన్ టెన్త్కు సంబంధించిన ఎగ్జామ్ ఫీజుకు సంబంధించి ఒక వార్తనైతే రావడం జరిగింది. open tenth మరియు ఇంటర్ ఎగ్జామ్స్ ఫీజు చెల్లింపుల ప్రక్రియ ఈ నెల ఇరవై రెండు నుంచి ప్రారంభం కానుందని Telangana open school society director Srihari తెలిపారు. అక్టోబర్ ముప్పై తేదీ వరకు పరీక్ష ఫీజు చెల్లించేందుకు అవకాశం ఉంటుందని చెప్పడం జరిగింది. ఇరవై ఐదు లేట్ ఫీజుతో సెప్టెంబర్ నాలుగు వరకు, యాభై ఫైన్తో సెప్టెంబర్ తొమ్మిది వరకు ఎగ్జామ్ ఫీజు చెల్లించుకోవచ్చని పేర్కొన్నారు. అక్టోబర్ ఫస్ట్ వీక్లో పరీక్షలు ఉంటాయని వివరించడం జరిగింది. విద్యార్థులు తెలంగాణ ఓపెన్ స్కూల్ వెబ్సైట్ ద్వారా ఫీజు ఆన్లైన్ లేదా మీ సేవ ద్వారా చెల్లించాలని సూచించడం జరిగింది. ఓపెన్ టెన్త్కు అలాగే ఇంటర్కు సంబంధించిన ఫీజు చెల్లింపులకు ఈ నెల ఇరవై రెండు నుంచి అవకాశం అయితే కల్పించడం జరిగింది. దీనికి సంబంధించిన వార్త. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే గెస్ట్ లెక్చరర్లను కొనసాగించాలి, ఇంటర్ బోర్డు వద్ద ఆందోళన అంటూ గెస్ట్ లెక్చరర్లకు సంబంధించిన ఒక వార్తనైతే రావడం జరిగింది.
సర్కారు జూనియర్ కాలేజీల్లో పనిచేస్తున్న తమను కొనసాగించాలని కోరుతూ గెస్ట్ లెక్చరర్లు ఇంటర్ బోర్డు వద్ద ఆందోళనకు దిగారు. ఈ సందర్భంగా ఇంటర్ విద్యా జేఏసీ చైర్మన్ మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ గెస్ట్ లెక్చరర్లను తిరిగి జోన్ వైజ్గా అడ్జస్ట్మెంట్ చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరిగింది. గెస్ట్ లెక్చరర్లకు పెండింగ్లో ఉన్న జీతాలను రిలీజ్ చేయాలని కోరారు. ధర్నా అనంతరం గెస్ట్ లెక్చరర్లు ఇంటర్ కమిషన్ శృతి ఓజాను కలిసి వినతి పత్రం అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో గెస్ట్ లెక్చరర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఎస్కే యాకూబ్ పాషా, కార్యదర్శి రాజ్ కుమార్ నాయకులు పాల్గొనడం జరిగింది. ఇది గెస్ట్ లెక్చరర్లకు సంబంధించిన ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా నేడు ఓపీ సేవలు బంద్, ఇరవై నాలుగు గంటల పాటు బైకాట్. ఐఎంఏ పిలుపు మేరకు డాక్టర్లు సిబ్బంది నిరసన. కోల్కతాలో జూనియర్ డాక్టర్పై అత్యాచారం, హత్య ఘటనను నిరసిస్తూ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై నాలుగు గంటల పాటు వైద్య సేవలు నిలిచిపోనున్నాయి. శనివారం ఉదయం ఆరు గంటల నుంచి ఆదివారం ఉదయం ఆరు గంటల వరకు వైద్య సేవలకు బైకాట్ చేస్తున్నట్లు ప్రభుత్వ, ప్రైవేటు హాస్పిటల్లో పనిచేస్తున్న డాక్టర్లు శుక్రవారం ప్రకటించారు. ఓపీ, నాన్ ఎమర్జెన్సీ సేవలు అన్ని బంద్ చేస్తున్నామని తెలపడం జరిగింది. అత్యవసర సేవలు మాత్రమే అందుబాటులో ఉంటాయని పేర్కొన్నారు. అపోలో, కిమ్స్, యశోద తదితర కార్పొరేట్ హాస్పిటల్ల డాక్టర్లు కూడా నిరసనకు మద్దతు తెలపడం జరిగింది. జూనియర్ డాక్టర్ అత్యాచారం ఘటనను నిరసిస్తూ నేడు రాష్ట్ర వ్యాప్తంగా ఓపీ సేవలు బంద్ చేస్తున్నట్లు వైద్యులు అలాగే వైద్య సిబ్బంది ప్రకటించడం జరిగింది. దీనికి సంబంధించిన వార్త. నెక్స్ట్ చూసుకున్నట్లయితే శత్రు విధ్వంసక ఆత్మాహుతి డ్రోన్ అంటూ మరొక వార్తనైతే చూస్తున్నాం. వెయ్యి కిలోమీటర్ల రేంజ్ స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించిన ఎన్ఏఎల్ శత్రు దేశాల గుండెల్లో గుబులు పుట్టించగల స్వీయ విధ్వంసక డ్రోన్ను నేషనల్ ఏరోస్పేస్ సెంటర్ ల్యాబొరేటరీస్ పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో రూపొందించింది. ముప్పై హెచ్పి సామర్థ్యం గల ఇంజన్తో కూడిన ఈ డ్రోన్ వెయ్యి కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను కూడా ఛేదించగలదు. దాదాపు నలభై కిలోల బరువైన పేలోడ్ పదార్థాలను మోసుకెళ్లగలుగుతుంది. కమాండ్ సెంటర్ నుంచి నియంత్రించగలిగే ఈ మానవ రహిత డ్రోన్ లక్ష్యం వద్దకు చేరుకోగానే పేలిపోయి లక్ష్యాన్ని ధ్వంసం చేస్తుంది. శత్రువులు రాడార్లకు, రక్షణ వ్యవస్థలకు దొరకకుండా ఈ డ్రోన్ను ప్రయోగించడానికి వీలవుతుంది. అంతేకాదు, జీపీఎస్ సంకేతాలను శత్రువులు అడ్డుకుంటే కూడా దీనిని నడపవచ్చు. ఇస్రో అభివృద్ధి చేసిన నాసిక్ నావిగేషన్ సిస్టమ్ ద్వారా డ్రోన్ను ఆపరేట్ చేయవచ్చు. ఎన్ఏఎల్ డ్రోన్ను దేశీయ కామకాజిగా వ్యవహరిస్తున్నారు. రెండవ ప్రపంచ యుద్ధంలో జపాన్ వాయుసేనకు చెందిన ఒక ఆత్మాహుతి దళాన్ని కామకాజిగా పిలిచేవారు. ఈ దళంలోని పైలట్లు పేలుడు పదార్థాలతో నింపిన విమానాలను శత్రువుల నౌకలు, సైన్యాలపై తీసుకువెళ్లి ఢీకొట్టడం జరిగింది. దీనికి కామకాజిగా, దేశీయ కామకాజిగా పేరు పెట్టడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే పోలీసు నోటిఫికేషన్కు సంబంధించి తెలంగాణలో మరోసారి భారీగా పోలీసు ఉద్యోగాలకు నోటిఫికేషన్ విడుదల చేయనున్నారు. తెలంగాణ పోలీస్ కానిస్టేబుల్ ఎస్ఐ ఉద్యోగాలకు యువతలో ఎంతో క్రేజ్ ఉన్న విషయం తెలిసిందే. ఈ ఉద్యోగాలకు తెలంగాణలో నిరుద్యోగులు కొన్ని వేల మంది పోటీ పడుతుంటారు. ఇప్పటికే చాలామంది యువత ఈ ఉద్యోగాలకు కోచింగ్ తీసుకుంటున్నారు. తెలంగాణలో ఈ పోలీసు ఉద్యోగాల భర్తీ అంశాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఈ క్రమంలో ఎలాంటి వివాదాలకు తావు లేకుండా ఉద్యోగ నియామక ప్రక్రియ పూర్తి చేయాలని భావించినట్లు తెలుస్తుంది. ఇది ఈరోజు వచ్చిన ముఖ్యమైన వార్తాపత్రికల్లోని వార్తలు. ఇలాంటి మరిన్ని వార్తల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి ఛానల్కు సపోర్ట్ని అందించండి. Thank you for watching.